శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈ రోజైతే తాటి రొట్టె వేసాను. తాటి తాటి దూసి తీయడం కానీ, మరి అందులో బెల్లం, కొబ్బరి కూర, మరి అలాగే మరి రవ్వ కలిపానండి. నూక అంటే మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది కూడా కలుపుకోవచ్చు. లేదంటే బియ్యం మనం నూకగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. అయితే పిండి వేయకూడదు రొట్టెకి, ఇలాగా నూక మాత్రమే వేయాలి. అదిగోనండి నూక తెలుస్తుంది కదా, చక్కగా కలిపే విధానం చూపించాను. మరి రొట్టె అంతా ఈ వీడియో పెట్టాలి అంటే చాలా టైం పడుతుంది. నాకైతే ముక్కలు అయ్యి కలపడం రాదండి. అందుకు ఇప్పుడు ఇది ఉల్టా వేసి ఎలాగా తిరగేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇలాగా మధ్యలో గ్లాస్ ఎందుకు పెట్టానంటే నీళ్ళ గ్లాసు మాడదనమాట అండి. సిమ్లో బాగా సిమ్లో పెట్టేసి ఇప్పటికి ఒక ముప్పావు గంట అవుతుంది. అంటే తాటి రొట్టు అంటే తాటి పేస్తానికి మందం ఎక్కువ, గమ్ముని ఉడకదు. దానివల్ల చిన్న మంట మీద ఎక్కువ టైం ఉండవలసి వస్తుంది అనమాట. పూర్వం అయితే నిప్పులు బాగా నిప్పులు చేసి కట్టెల పొయ్యిలు కాబట్టి వేసేవారు. అలాగన్నా కూడా గంట గంటన్నర పట్టేది. మరి ఇప్పుడు మనకి గ్యాసు ఇంకా ఆప్టింగ్ ఉండదనుకోండి, మంట బాగా సిమ్లో పెట్టుకుని మాత్రం ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇది నీళ్ళు ఇలా చూసారా ఎలాగా కాగుతున్నాయో. ఇప్పుడు ఇది తీసేసాను. ఇదిగో ఇప్పుడు ఇది ఉల్టా వేసుకుందాం. ఇదిగోనండి చక్కగా ఇప్పుడు ఇది స్టాండ్ మీద పెట్టాను. మనం ఉల్టా వేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి మళ్ళీ పెట్టాలి. అలా మళ్ళీ ఇంకొక ముప్పావు గంట ఉంచవలసిందే, అప్పుడు కానీ మనకి కాలదండి. ఇది ఈ కళాయి మంచిదనమాట అండి. ఇది ఇలాగా వేసేటప్పటికి మనకి తిరగేసుకోవటానికి అంటుకుపోవటం ఇబ్బంది అయ్యి పెట్టదు. ఇప్పుడు ఇది అంటే ఇదివరకు ఇలా తిరగేయలేరు కాబట్టే పైన ఇస్త్రాకులు వేసి ఇస్త్రాకుల మీద నిప్పులు పోసేవారు. ఇస్త్రాకు కాలినా కానీ అది అలా ఉండిపోతుంది అన్నమాట అండి, బూడిదయ్యి అంటుకోదు. అది చాలా చిత్రంగా ఉంటుంది అన్నమాట. నిప్పులు వేసి ఇవ్వరంటే అట్టుకు బూడిద అంటుకోదా అనుకోవచ్చు, కానీ కాదండి. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇది నేను తిరగేస్తాను. అబ్బా చాలా బాగా తిరగడిందండి, చాలా బాగా తిరగడింది, చాలా బాగా కూడా కాలింది చూడండి. చాలా మైసూర్ పాకలాగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు చిమ్లో పెట్టేసుకుని మనం మళ్ళా ఈ టేపును కూడా కాల్చుకుందాం. ఇదిగోనండి తాటి రొట్టు ఎంత బాగా కాలిందో, కానీ ఉల్టా వేసాను, మళ్ళీ ఆ టేపును కూడా కాలాల్సిందండి. పెడతాను ఇప్పుడు. చూసారా చక్కగా ఎంత బాగా కాలిందో. ఉల్టా వేసాను కదా, మళ్ళీ ఇలా ఆ టేపును కూడా కాలాలండి. ఒక అరగంట ముప్పావు గంట కాలుతుంది. ఇప్పుడు చూడండి స్టవ్ చూసారా ఎంత సిమ్లో పెట్టానో. ఇది రివర్స్ పెట్టాను అనమాట, బాగా చిన్నగా వచ్చేటట్టు. అలా అయితే మనకి బాగా కాలుతుంది, మాడదనమాట. తాటి రొట్టె అంటే చాలా జాగ్రత్తగా కాల్చాలండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా నొక్కేసుకుందాం. అది గోడుగా ఉంది కదా, అలా నొక్కేసుకుని చక్కగా మళ్ళా దీని పైన మూత పెట్టేయడం వల్ల ఎగిరిపోయినట్టు అవ్వకుండా దూదులాగా కేకులాగా ఉంటుంది అన్నమాట. చక్కగా చూసారు కదా, మనం గ్లాస్ పెట్టాం కాబట్టి హోల్స్ వచ్చింది అక్కడ. చక్కగా ఇప్పుడైతే నేను ఈ ప్లేట్ మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ మనం ఒక అరగంట వరకు ఏమీ చూడవలసిన పని లేదు. చూసారా మరి చక్కగా చాలా బాగా వచ్చింది కదా. చూసారా, నచ్చిందా మరి? తాటి రొట్టె అంటే ఇంతేనండి. ఇంతేగాని పని కూడా ఎక్కువే, టైం కూడా ఎక్కువే తీసుకుంటుంది. ఐదు నిమిషాల్లో అయిపోద్దని నేను అసలే చెప్పనండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇప్పుడు ఇది ముక్క ముక్కల కింద కోసుకుని ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు తినొచ్చండి. మరి కొబ్బరి వేసాను కదా, బయట ఉందనుకోండి ఈవేళ రేపు ఉంటుంది, మూడో రోజుకి కొంచెం జిగురు అనేది వచ్చేస్తుంది. ఈ తాటి వేసానుకున్నది ఏంటంటే గమ్ముని పాడైపోతుంది అనమాట అండి. ముగ్గుపోయిన తాటిపండు తాటిపండు మన ఇంట్లో ఉందనుకోండి పులుపు వచ్చేస్తుంది, వెంటనే వాడేసుకోవాలి. దీనికి గమ్మును పాడైపోయే గుణం ఎక్కువ అనమాట. అందుకు మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొబ్బరి వేయకుండా చేసామనుకోండి జిగురు నా ఐదారు రోజుల వరకు జిగురు రాదు, కానీ బాగానే ఉంటుంది. ఐదారు రోజులు ఎక్కడ ఉంటుందండి, తినేస్తాం కదా, ఎవరికన్నా కొంచెం పెట్టుకుంటాం, మనం కూడా కొంచెం తినేస్తాం. చూసారా, చూస్తుంటే తినేయాలనిపిస్తుందా? బాగుందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.